ప్రసాదనా
ఓకే ఓకే అబ్బా.
నమస్కారం. మేము నాయ బ్రాహ్మణ స్టేట్ వెల్ఫేర్ అండ్ కా- డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్ మాట్లాడుతున్నాము. ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కొలువు తీరినప్పటి నుండి కరోనా రెండు సంవత్సరాలు తీసేసిన తర్వాత మూడు సంవత్సరాలు మిగిలిన మూడు సంవత్సరాల్లోనే నవరత్నాలతో పాటు నాయ బ్రాహ్మణులకి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ఆరు వందల పది దేవాలయాల్లో పాలక మండలాల్లో మాకు స్థానం కల్పిస్తూ జీవో ఇస్తూ, అలాగే ప్రతి సెలూన్ షాప్కి పదివేల రూపాయలు జగనన్న చేదోడు ద్వారా ఇస్తున్నారు. అలాగే ఉచిత విద్యుత్ ప్రతి సెలూన్ షాప్కి ఇస్తున్నారు. నాయ బ్రాహ్మణులకి జీవో నంబర్ ఫిఫ్టీ ద్వారా కులదూషణ జీవోను కూడా ఇవ్వడం జరిగింది. గతంలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే నాయ బ్రాహ్మణుల్ని అసెంబ్లీ సాక్షిగా, సచివాలయం సాక్షిగా తోకలు కత్తిరిస్తాము అని చెప్పనేసేసి అవహేళనగా హీనంగా మాట్లాడినాడో దానికి జవాబుగా జగన్మోహన్ రెడ్డి గారు హైందవ సమాజం అంతా కలియుగ దైవంగా భావించే శ్రీ వెంకటేశ్వర స్వామి పాలక మండలంలో మాకి స్థానాన్ని కల్పిస్తూ ఒక సాహసోపేతమైన నిర్ణయంగానే దీన్ని మేము అభివర్ణించవచ్చు. అభినవ రామానుజాచార్యులుగాను అభినవ అంబేద్కర్ గాను శ్రీ జగన్మోహన్ రెడ్డి గారిని మేము అభివర్ణిస్తున్నాము. నాయ బ్రాహ్మణులకి ఈ రోజు వరకు ఏ యొక్క ప్రభుత్వం కూడా రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించడంలో భాగంగా అవకాశాలు కల్పించలేదు. పక్కనున్నటువంటి రాయచోటిలో ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్, అలాగే ఎర్రగుంట్లలో ఒక మార్కెట్ యార్డ్ చైర్మన్, నాయ బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్లుగాను చైర్మన్లుగాను అలాగే వివిధ నామినేటెడ్ పోస్టులో అవకాశం కల్పించాడు. రాబో ఈ రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలలో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేసుకోవడంలో భాగంగాను, అలాగే అన్నగారిని ఎమ్మెల్యే చేయడానికి నాయ బ్రాహ్మణుల తరఫున స్టేట్ డైరెక్టర్గా మా వంతు పూర్తి స్థాయి కృషి చేస్తామని చెప్పని తెలియజేసుకుంటున్నాము. ఆ వచ్చే ఎన్నికలలో అయిపోయిన తర్వాత మాకు ఏదైతే చట్టసభలలో భాగస్వామ్యం కల్పిస్తున్నాడో ఎమ్మెల్సీగా కూడా అవకాశం కల్పిస్తారని ఆశాభావం మేము వ్యక్తం చేస్తున్నాము. అందుకే మీ వంతు సహాయ సహకారాలు కూడా మీరు గెలిచిన తర్వాత తప్పకుండా మిమ్మల్ని గెలిపించే బాధ్యత తీసుకుంటాం సార్. మేమందరూ కూడా ఖచ్చితంగా లాస్ట్ సంవత్సరం కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా మేము పార్టీకి అనుబంధంగా పాంప్లెట్లు వేయించి పద్నాలుగు నియోజకవర్గాల్లో తిరిగి అలాగే పనిచేసినాము. ఈ నియోజకవర్గంలో కూడా పనిచేసినాం. దాదాపు పన్నెండు మంది ఎమ్మెల్యేలు కూడా గెలిచిన దానికి రాజ్యాధికారం వైఎస్ఆర్సీపీకి తేవడంలో మా వంతు మేము కృషి చేసిన దానికి ఎంతో గర్వంగా ఫీల్ అవుతూ రాబో దినాల్లో మా కమ్యూనిటీకి కూడా ఈ యొక్క నియోజకవర్గంలో ఏదైనా సమస్యలున్నా మీరు స్పందించి వాటిని పూర్తి స్థాయిలో పరిష్కరిస్తారని చెప్పనేసి మనసా మనసారా కోరుకుంటున్నాం సార్.